కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్ర విషాదం నింపింది. బైకును ఢీకొట్టడంతో జరిగిన ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ప్రమాద సమయంలో మొత్తం నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రమాద ఘటనలో ఇరవై మంది ప్రాణాలతో బయటపడ్డారు. ప్రమాదం నుంచి బయటపడ్డ ప్రయాణికులు రమేష్తో మా special correspondent Muralikrishna face to face.
Kurnool జిల్లా టేకూరు సమీపంలో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో గాయపడినటువంటి బంధువులు, ఆ బంధువులు మనతో పాటు ఉన్నారు. ప్రయాణికులు ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ బంధువులు, వాళ్ళ తరపు బంధువులు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ అసలు చెప్పండి, ఏం జరిగింది? మీ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు బస్సులో?
ఆ అబ్బాయి మా బావమరిది. ఆ అబ్బాయి బస్సులో ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ నలుగురు, ఇంకొక ఫ్యామిలీ నలుగురు, మొత్తం ఎనిమిది మంది రాత్రి పది గంటలకు హైదరాబాద్ లో బస్సు ఎక్కారు బెంగళూరు పోవడం. అప్పర్ బెర్త్ లో ఇద్దరు పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ, లోయర్ బెర్త్ లో వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు. లోయర్ బెర్త్ లో కింద ఎవరో చెప్పేసరికి ఈ అబ్బాయి లేచి పైన వాళ్ళకి లేపాడు. ఫ్రంట్ డోర్ మొత్తం అంటుకున్నది. బ్యాక్ సైడ్ వెళ్ళాడు. బ్యాక్ సైడ్ వెళ్తే ఆడ డోర్లు గ్లాసులు పగులుతలేవు. అట్లే బలంగా గుద్దడం గుద్దడం వల్ల పగిలింది. ఆ అబ్బాయి చేయి అంతా మొత్తం స్మాష్ అయిపోయింది. ముందు ఇద్దరు పిల్లల్ని వాళ్ళ భార్యని సేవ్ చేశాడు. తర్వాత అబ్బాయి దూకేశాడు. ఎవరైతే వీళ్ళ కొలీగ్స్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీని లేపాను కదా, వాళ్ళు వచ్చినారు అని అనుకున్నారు. వాళ్ళు రీచ్ కాలేకపోయారు. ఆ హాఫ్ మినిట్ లోనే వాళ్ళు మొత్తం పొగ కమ్మేసి ఆన్నే కాలిపోయారు, రాలేకపోయారు.
అంటే బెంగళూరులో ఏం చేస్తుంటాడండి మీ మీ బామర్ది?
సేల్స్ మేనేజర్ చేస్తారు, కంపెనీలో చేస్తారు.
హైదరాబాద్ సొంత ఊరా లేకపోతే?
కాదు, మా రిలేటివ్ వచ్చారు, బామర్ది అవుతాడు. పండగ దీపావళి సెలవులు.
రైట్. అయితే ఈ ప్రమాదంలో ఏదైతే బయటపడిన వ్యక్తి, గాయాలతో బయటపడిన వ్యక్తి కూడా మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఏ టైంలో జరిగింది? మీరు ఎవరెవరు బెంగళూరు వెళ్తా ఉన్నారు?
సార్, నేను మా మా ఫ్యామిలీ, మా brother family total eight members వెళ్తున్నాం రిటర్న్. మేము లోయర్లో ఉన్నాము, వాళ్ళు అప్పర్లో ఉన్నారు. మేము లోయర్లో ఉండడం వల్ల సేవ్ అయ్యామని అనుకుంటున్నాం. వాళ్ళు అప్పర్ నుంచి దిగి దిగేపాటికి పిల్లల్ని నిద్రలో ఉన్న వాళ్ళని లేపి వాళ్ళని తీసుకుని భుజాన్ని వేసుకునేపాటికి లేట్ అయిపోయింది. దానివల్ల వాళ్ళు సేవ్ కాలేకపోయారు. మేము అప్పర్ లోయర్లో ఉండడం వల్ల కొంచెం ఫాస్ట్గా వెళ్ళాము. నేను ఆల్రెడీ వెళ్ళేటప్పుడే వాళ్ళని లేపాను, ఇలా ఫైర్ అవుతుంది త్వరగా దిగండి అని చెప్పాను. కానీ పిల్లలు నిద్రలో ఉండడం వల్ల వాళ్ళు లేపే లేపేదానికి లేట్ అయింది లేట్ అయింది ఇంకా నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి డోర్ పగల కొట్టి, లెఫ్ట్ సైడ్లో డోర్ పగల కొట్టి మేము ఒక మా ఫ్యామిలీ ఒక నలుగురు, వేరే వాళ్ళు ఒక త్రీ మెంబర్స్ సేవ్ అయ్యాము సార్.
అంటే సార్, ఈ ప్రమాదం జరిగిన సమయంలో మీతో పాటు వచ్చిన మీ బంధువులు ఎంతమంది ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు?
మా ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ప్రాణాలు కోల్పోయారు సార్. మేము నలుగురు సేవ్ అయ్యాము, నలుగురు ప్రాణాలు కోల్పోయాము.
అయితే సార్ మీరు ఎక్కడ, అంటే బెంగళూరా ప్రాపర్ లేదంటే హైదరాబాద్? ఎందుకు బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది?
మా మేము ఉండేది బెంగళూరులో. హైదరాబాదు మా అక్క వాళ్ళు మా బావ వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాము. ఒక త్రీ డేస్ అక్కడ ఉన్నాము. రిటర్న్ మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయింది, ప్లస్ మాకు పని ఉందని చెప్పి మేము వచ్చేసాం. ఇలా జరిగింది.
అంటే సార్ ఎందుకు అంటే ప్రమాదం జరగడానికి కారణం ఏంటి? బస్సు ఓవర్ స్పీడా లేకపోతే ఏదైనా నిద్రమత్తులో డ్రైవర్ బస్సు తోలడం వల్ల ఈ ప్రమాదం జరిగింది.
ఓవర్ స్పీడు, డ్రైవర్ నిర్లక్ష్యం అన్నీ ఉన్నాయి. ఓన్లీ డ్రైవర్ నిర్లక్ష్యం అంతే. ఇంకా
అంటే ఫైర్ అంటుకున్న తర్వాత ఆర్పడానికి ప్రయత్నించారని చెప్పి కూడా వస్తుంది. అంటే
ఆర్పడానికి ప్రయత్నం చేయలేదు సార్. అంబులెన్స్ వచ్చాక వన్ అవర్ పైన అయింది. ఫుల్ వర్షం పడుతుంది, ట్రాఫిక్ అయిపోయింది. అంబులెన్స్ రావడం లేట్ అయింది. ఆల్మోస్ట్ వన్ అవర్ అయింది అంబులెన్స్ వచ్చే దగ్గరికి. అంబులెన్స్ ప్లస్ ఫైర్ ఇంజిన్ వచ్చాక వన్ అవర్ అయింది. మేము ఎవరో వేరే పర్సన్ మమ్మల్ని హాస్పిటల్లో తీసుకెళ్ళారు కార్లో.
అంటే డ్రైవరు తర్వాత అతనితో పాటు ఉన్న స్పేర్ డ్రైవర్ కూడా ఆ మంటలు ఆర్పడానికి క్యాన్లతో వాటర్ వాటర్ జల్లి ఇదంతా చేసినారు. తర్వాత రాడ్డుతో గ్లాసులు బ్రేక్ చేసినారు అని చెప్తా ఉన్నారు. ఆ రకంగా జరిగిందా?
జరగలేదు సార్. డోర్లు అయితే ఏం చేయలేదు. ఆర్పడానికి ట్రై చేశారేమో, నేనైతే చూడలేదు. ఆర్పారో లేదో తెలియదు. అట్లీస్ట్ are మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే చాలా మంది డోర్లు మే మాకై మేమైనా పగలగొట్టుకొని బయటికి దిగేవాళ్ళం. వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇలా జరుగుతుంది దిగండి అని చెప్పి ఎవరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ బస్సులో? మీతో పాటు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
నాకు తెలిసి ఇప్పుడు నైన్టీన్ మెంబర్స్ చనిపోయారు. మేము సేవ్ అయింది పదహైదు మంది సేవ్ అయ్యాం కాబట్టి నాకు తెలిసి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ మంది బస్సులో ఉన్నారు.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఈ బస్సు ప్రమాదంలో దాదాపు పంతొమ్మిది మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. ఏదైతే ఈ ప్రస్తుతం మనం బాధితుడు ఉన్నాడో, గాయపడిన వ్యక్తి, అతనితో పాటు వచ్చినటువంటి అతని బంధువులు నలుగురు కూడా ఆ ప్రాణాలు కోల్పోయారు. ఆ నలుగురిని కాపాడలేకపోయారని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదైతే మనం చూసుకోవచ్చు విజువల్లో ఈ బస్సే ప్రమాదానికి కారణం కారణమైంది. ఏదైతే బస్సు ఓవర్ స్పీడ్ రావడం కారణంగా ఆ ఓవర్ స్పీడ్ అదే సడన్ గా ఈ బైక్ అడ్డు రావడంతో ఒక్కసారిగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒకసారిగా మంటలు చెలరేగడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ మంటలు చెలరేగిన సమయంలో బస్సు డ్రైవరు ఆ ప్రయాణికులను అప్రమత్తం చేయలేకపోయాడు. లోపల ఉన్న వారికి చెప్పింటే కూడా కనీసం కొంతమంది కూడా కొంతమంది అయినా ప్రాణాలతో బతుకుండేవారు. బస్సు డ్రైవర్ ఆ రకంగా చేయలేదు. అందులోనూ ఓవర్ స్పీడ్ వచ్చి ఈ రకంగా చేశాడు కాబట్టి ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పి కూడా బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో గాయాలతో బయటపడినటువంటి ప్రయాణికులు తెలుపుతున్నటువంటి పరిస్థితి.